పదేళ్లుగా పవన్ కళ్యాణ్ అభిమానిగా, జనసేన కార్యకర్తగా నిస్వార్థగా పనిచేస్తున్నట్లు కావలి జనసేన యువ నాయకుడు ఎంవి సిద్దు తెలిపారు. కావలి జర్నలిస్టు క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడారు. పార్టీ అధినేత పవన్ కళ్యాణ్, నాదెండ్ల మనోహర్, జిల్లా అధ్యక్షుడు మనుక్రాంత్ రెడ్డిలు పార్టీలో తన సేవలను గుర్తించినట్లు చెప్పారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల రాయలసీమ రాజకీయ వ్యవహారాల కమిటీ సభ్యుడిగా తనను ఎంపిక చేయడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. జనసేన కార్యకర్తగా జెండా మోస్తూ యువత మేలుకో అనే కార్యక్రమం ద్వారా యువతను చైతన్యం చేసినట్లు చెప్పారు. ఎలాంటి లాభాపేక్ష లేకుండా ఐదు వందల యాభై రోజులుగా పవనన్న అన్నం బండి ద్వారా పేదలకు అన్నదానం చేస్తున్నట్లు తెలిపారు. రానున్న రోజుల్లో కావలిలో జనసేన పార్టీని ఇంకా బలోపేతం చేస్తామని చెప్పారు. పవన్ కళ్యాణ్ను ముఖ్యమంత్రిగా చూడాలన్నదే మా ధ్యేయమన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి వెంకట సుబ్బయ్య, గౌరవ అధ్యక్షులు బెల్లంకొండ వెంకటేశ్వర్లు, సీనియర్ నాయకులు తోట వెంకటశేషయ్య, రూరల్ అధ్యక్షుడు తిరుపతి స్వామి, జనసేన నాయకులు పాల్గొన్నారు.
పద్నాలుగు నుంచి కూడా పార్టీ ఆవిర్భావం నుంచి కూడా ఒక కార్యకర్తగా, పార్టీ జెండా కావలి నియోజకవర్గంలో ఒక కార్యకర్తగా తిరుగుతూ ఉన్నాను, పనిచేస్తూ ఉన్నాను. నా సేవలను గుర్తించి ఈరోజు శ్రీ జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, పిఎస్సి చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారు, మా నెల్లూరు జిల్లా అధ్యక్షులు మనుకాంత్ రెడ్డి గారు నా సేవలను గుర్తించి ఈరోజు రాయలసీమ రెండు వేల ఇరవై నాలుగు రాయలసీమ రాజకీయ వ్యవహారాల
కమిటీ సభ్యుడు.
కమిటీ సభ్యుడిగా నన్ను ఈరోజు నియమించడం జరిగింది. తప్పకుండా ఈ పా ఈ పదవికి ఖచ్చితంగా నిజాయితీగా పనిచేస్తానని ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు రాయలసీమ రాజకీయ వ్యవహారాల సభ్యుడిగా నన్ను నియమించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. జర్నలిస్ట్ క్లబ్ మీడియా మిత్రులందరికీ, ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు. అలాగే నాతోటి జనసేన నాయకులు నెల్లూరు జిల్లా జనసేన పార్టీ కార్యదర్శి శ్రీ వెంకట సుబ్బన్న గారికి, అలాగే తోట శేషయ్య గారికి, గౌరవ అధ్యక్షులు వెంకటేశ్వర గారికి, రూరల్ అధ్యక్షులు తిరుస్వామి గారికి, అలాగే భూగోళ మండల ప్రధాన కార్యదర్శి ఆలూరు చండి గారికి, నా తోటి జన సైనికులందరూ కూడా ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు కావలి నియోజకవర్గంలో గత పది సంవత్సరాల నుంచి జనసేన పార్టీ ఆవిర్భావం నుంచి కూడా నేను జన సైనికుడిగా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ వస్తూ ఉన్నాను. నా సేవలను గుర్తించి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు, నాదెండ్ల మనోహర్ గారు, జిల్లా అధ్యక్షులు వారు నాకు ఒక బాధ్యతని అప్పగించడం జరిగింది. అలాగే జన సైనికుడిగానే ఎన్నో కార్యక్రమాలు చేస్తున్న చేస్తూ వస్తున్నటువంటి నా ప్రయాణంలో ఎన్నో పోరాటాలు, కావలి నియోజకవర్గంలో జనసేన జెండా పట్టుకుని పవన్ కళ్యాణ్ గారి అభిమానిగా మొదలై ఈరోజు రెండు వేల పద్నాలుగు నుంచి కూడా రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎన్నో పోరాటాలు, సేవా కార్యక్రమాలు చేస్తూ పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కానీ జనసేన పార్టీ కార్యకర్తలకు కానీ ఒక అండగా నిలబడుతూ వస్తూ ఉన్నాను. మొదటి నుంచి కూడా జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు నెల్లూరు జిల్లాలో ప్రత్యేకంగా పార్టీ గుర్తింపు తీసుకొచ్చాము మేము కావలి నియోజకవర్గంలో. నేను కానీ, వెంకట సుబ్బన్న కానీ, మన వెంకటేశ్వరుడు కానీ, శేషయ్య గారు కానీ ప్రతి ఒక్కరు కూడా పార్టీ కార్యక్రమాల్లో కూడా ఎక్కడా కూడా వెనకడుగు వేయకుండా ముందుకు వెళ్తూ కార్యకర్తలకు భరోసా కల్పిస్తూ ముందుకు వెళ్తూ ఉన్నాను. ఒక కార్యకర్తగానే పది సంవత్సరాల నుంచి ప్రశ్నిస్తూ పోరాడుతూ వస్తూ ఉన్నాను. అలాగే కావలి నియోజకవర్గంలో ఎంతోమంది పేదలు వైద్యం కోసం ఏరియా హాస్పిటల్కి వచ్చి ఆకంత ఇబ్బంది పడడం గమనించి పవనన్న క్యాంటీన్ ఏర్పాటు చేసి ఐదు వందల యాభై రోజుల నుంచి ఉచితంగా భోజనం అందిస్తూ ఉన్నాం. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా కూడా ఈ కార్యక్రమాన్ని ఆపకుండా మేము ఈ కార్యక్రమాన్ని కొనసాగి కొనసాగిస్తూ వస్తూ ఉన్నాను. అలాగే పేదవారికి భరోసాగా ఈరోజు కావలి పట్టణంలో పవనన్న క్యాంటీన్ మేము పేదవారికి భరోసాగా ఈరోజు పవనన్న క్యాంటీన్ ఏర్పాటు చేస్తాం. ప్రతి ఒక్కరు కూడా గర్వంగా చెప్పుకునే విధంగా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, జనసేన పార్టీ కార్యకర్తలు ఈరోజు డొక్కా సీతమ్మ గారితో స్ఫూర్తితో పవనన్న క్యాంటీన్ ఏర్పాటు చేసి మా అందరు కడుపు నింపుతున్నారని ఒక భరోసా నింపాము. రాబోయే రోజుల్లో కూడా ఈరోజు కొన్ని కొన్ని ఇబ్బందులు రావచ్చు, కొన్ని కొన్ని సమస్యలు మేము ఎదుర్కోవచ్చు. కానీ ఈరోజు ఈ సందర్భంగా ప్రకటిస్తున్నాము, రాబోయే రోజుల్లో జనసేన పార్టీని ఇంకా బలంగా ముందుకు తీసుకువెళ్ళేదానికి పెద్దల సహకారంతో, పెద్దల సూచనలతోటి ముందుకు వెళ్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఒక్కసారి కావలి నియోజకవర్గ జన సైనికులారా, పవన్ కళ్యాణ్ అభిమానులారా, మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయండి. గత పది సంవత్సరాల నుంచి కూడా కావలి నియోజకవర్గంలో ఎన్ని ఇబ్బందులు ఎదురైనా కూడా జనసేన పార్టీ జెండా భుజానేసుకుని కావలి నియోజకవర్గంలో తిరుగుతూ ఉన్నాము. ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఈరోజు మా సొంత ఖర్చులు పెట్టుకుని ఎలాంటి లాభాపేక్ష లేకుండా మేము ఈరోజు పార్టీ కోసం కార్యక్రమాలు చేస్తూ వస్తూ ఉన్నాము. పార్టీ బలోపేతం కోసం బలంగా పనిచేస్తున్నాం. మీరందరూ కూడా ఎలాంటి ఆలోచన చేయకుండా రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి వచ్చే ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారిని మనమందరం కూడా ముఖ్యమంత్రిగా చూడాలని, ఆ ప్రయత్నం మనమందరం కూడా ప్రతి యువకుడు చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అనేక రకాలుగా కావలి నియోజకవర్గంలో అన్యాయం మీద పోరాటం చేశాం. యువత మేలుకొని ఈరోజు కావలి నియోజకవర్గం మొత్తం కూడా తిరిగి యువతను చైతన్యపరుస్తూ ఈ కావలి నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benares, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades pi one plus one, one plus two combo offers. ప్రత్యేక కౌంటర్ లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ పై అదనంగా థర్టీ పర్సెంట్ వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి ఇరవై ఆరు వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి ఇరవై ఆరున జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి.
సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.